పెరిగిన నిత్యావసర ధరలు తగ్గించాలని సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కడారి రాములు అన్నారు. vemulawada తిప్పాపూర్ బ్రిడ్జ్ వద్ద సిపిఐ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రాములు మాట్లాడుతూ పెరుగుతున్న నిత్యావసర సరుకుల ధరలు, పెట్రోలు, డీజిల్, రవాణా ఖర్చులతో ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారని, కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ పేరుతో విచ్చలవిడి రేట్లు పెంచి సామాన్య ప్రజల నడ్డి విరుస్తున్నారని, కార్మికులు, నిరుపేదలకు పెరిగిన ధరలు పెను భారంగా మారుతున్నాయని, వెంటనే పెరిగిన ధరలను తగ్గించి ప్రజలకు అందుబాటు ధరల్లో ఉండేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో vemulawada రూరల్ కార్యదర్శి శ్రీరాములు, నరసయ్య, కోరెపు క్రాంతి, నామల శ్రీను, శాంతి, రాములు, పెంటమల్లయ్య తదితర సిపిఐ నాయకులు పాల్గొన్నారు.
vemulawada లో ఈరోజు కేంద్ర ప్రభుత్వం నిత్యావసర సరుకుల మీద ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ ఏదున్నా కూడా సామాన్ల మీద విచ్చలవిడి రేట్లు పెంచుతూ జీఎస్టీ పేరుతో పేదల ఒక సామాన్యుల ఒక నిరుపేదల ఒక పొట్టలు కొట్టే విధానం మానుకోవాలని ఇలా నిరసన కార్యక్రమం సిపిఐ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. ప్రధానంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను మేము అడుగుతా ఉన్నాం, వెంటనే ఈ ఒక్క ప్రభుత్వంలో అన్ని అనుకూలంగా ఫ్రీగా చేస్తామన్న ప్రజాదేశం ప్రజాపాలన అని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కేంద్ర బీజేపీ పార్టీకి మద్దతుగా తోడ్పాటు అవుతుంది. ఎందుకంటే ఇలా ఉల్లిగడ్డలు కానీ నిత్యావసర సరుకులు పప్పు, ఉప్పు ఇలా జీఎస్టీ పేరుతో విచ్చలవిడి రేట్లు పెంచుతూ ఇలా కార్మికులై నిరుపేదల గరీబుల యొక్క పొట్టలు కొట్టే విధానం మానాలని ఇలా సిపిఐ పక్షాన కోరుతా ఉన్నాం. ఇలా ఉల్లిగడ్డ ధర చూస్తే విచ్చలవిడి రేట్లు పెంచుతూ ఉన్నారు, ఎల్లిగడ్డ ధర చూస్తే విచ్చలవిడి రేట్లు పెంచుతూ ఉన్నారు. సామాన్యమైన మానవులు ఇలా కార్మికులకు ఉపాధి కరువై పనులు దొరకక ఇబ్బందులు పడుతూ ఉన్నారని చెప్పడం జరిగింది. కానీ అదాన్ని పట్టించుకోక కొనుక్కునే సామాను మీద విచ్చలవిడి రేటు పెంచి ఇలా సామాన్యమైన ప్రజల నడ్డి విరిచే ప్రభుత్వం ఇలా మారని వేడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.